Welcome back, welcome to Naidu Study Circle అండి. నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం. నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ అనేవి మన యాప్ ద్వారా అందిస్తూ ఉన్నామండి. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాయుడు స్టడీ సర్కిల్ విజెడ్ఎం అనేటువంటి యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీ నెంబర్ ద్వారా లాగిన్ అయితే మన కోర్సెస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఒకసారి చూడండి. సో ఫుల్ కోర్స్ అనేది మన యాప్లో అవైలబుల్గా ఉంది, సైనిక్ స్కూల్కి సంబంధించి అదేవిధంగా నవోదయకి సంబంధించండి. సో మరి మనం మాట్లాడుకున్నట్టుగానే ప్రతిరోజు కూడాను ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అంటే పాత సంవత్సరపు క్వశ్చన్స్, వాటిని మనం పీవైక్యూస్ అంటామండి. ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు, పీవైక్యూస్ అంటాము. సో ఈ పీవైక్యూస్ని మనం డిస్కస్ చేస్తూ వస్తున్నాం. సో మరి ఈరోజు ఈ వీడియోలో సైనిక్ స్కూల్కి సంబంధించి ఇంటెలిజెన్స్ రీజనింగ్లో ఎనాలజీ అనేటువంటి పార్ట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. ఈ ఎనాలజీ అనేటువంటి పార్ట్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అండి. సో ఎనాలజీ అనేటువంటి పార్ట్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. ఎవరికి సార్ అంటే మరి ఈ సైనిక్ స్కూల్ ఎవరైతే రాస్తున్నారో ఆ విద్యార్థులకి. సో ఎనాలజీలో ఉన్నటువంటి రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి మీరు చేయగలగాలి. సో చాలా సమ్స్ అనేవి మనం డిస్కస్ చేసాం. సో అవన్నీ కూడా ఒకసారి యాప్లో ఉన్నాయి, యూట్యూబ్లో కూడా మనం లైవ్ క్లాసెస్లో డిస్కస్ చేసుకున్నాం. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా చూడండి. సో ఈ ఎనాలజీ అంటే ఏంటి సార్ అంటే మనకిక్కడ రెండు టర్మ్స్ మధ్య రిలేషన్షిప్ ఇస్తాడండి. ఫస్ట్గా మనం ఏబి అనేటువంటి టూ టర్మ్స్ ఉంటే వీటి మధ్య రిలేషన్ ఇచ్చేసి సిడీల మధ్య రిలేషన్ ఫైండ్ అవుట్ చేయమంటాడు. మనకి సి ఇచ్చేసి డీని మిస్ అవుట్ చేస్తూ ఉంటాడు. ఓకేనా? ఈ విధంగా మనకి అడగడం అనేది జరుగుతుందమ్మా. అంటే ఈ బీసీ ఏబీల మధ్య ఏ రిలేషన్ అయితే ఉంటుందో సిడీల మధ్య అదే రిలేషన్ ఉంటుంది. ఈ డి అనే దాన్ని మనకి ఇక్కడ మిస్సింగ్ అవుతుంది అనమాట. సో ఆ డి అనే దాన్ని మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ బట్టి పోల్చాలి. సో చూడండి, ఇక్కడ నేను ఒక ఫైవ్ క్వశ్చన్స్ తీసుకున్నాను, ఇంకా ఉన్నాయి. సో ఈ అనాలజీలో మనకు ఉన్నటువంటి క్వశ్చన్స్లో చూడండి, ఇవన్నీ కూడా జనరల్ క్వశ్చన్స్, వీటితో పాటు మెంటల్ ఎబిలిటీ క్వశ్చన్స్ కూడా వస్తూ ఉంటాయి, అంటే ఫిగర్స్ కూడా వస్తూ ఉంటాయి అనమాట. వెర్బల్ నాన్ వెర్బల్గా కూడా వస్తూ ఉంటాయి. సో ఓవరాల్గా మనకి ఎనాలజీ నుంచి ఎనిమిది నుంచి తొమ్మిది మార్కులు వచ్చేస్తాయండి. సో మనకు ఉన్నటువంటి ఇరవై ఐదు క్వశ్చన్స్లో ఎనిమిది క్వశ్చన్స్ పక్కాగా వచ్చేటువంటి ఏరియా. ఈ ఒక్క చాప్టర్ చేయడం వల్ల ఎనిమిది రెండుల పదహారు మార్కులు, సిక్స్టీన్ మార్క్స్ వస్తాయి మీకు. చూద్దాం మరి ఫస్ట్ క్వశ్చన్ ఏంటో. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ ఎలా ఇచ్చాడు సార్ అంటే క్లాక్ is to time అన్నాడు. Is as థర్మోమీటర్ ఏమవుతుందని చెప్పేసి అడిగారు. అంటే క్లాక్ ద్వారా మనం టైంని తెలుసుకోవచ్చు. మరి థర్మోమీటర్ థర్మోమీటర్ని యూజ్ చేసి ఏం తెలుసుకోవచ్చు? ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ బట్టి చూస్తే హీటు, రేడియేషను, టెంపరేచరు, ఎనర్జీ. మరి థర్మోమీటర్ మీకు అందరికీ తెలుసు, మనకి జ్వరం వచ్చేటప్పుడు, ఫీవర్ వచ్చేటప్పుడు మనకి థర్మోమీటర్ అనేది నోట్లో పెట్టి చెక్ చేస్తూ ఉంటారు. సో దేనికోసం? టెంపరేచర్ని కొలవడం కోసం, నీ బాడీ యొక్క టెంపరేచర్ ఎంత ఉందో కొలవడం కోసం ఈ థర్మోమీటర్ని వాడతారు. ఈజీ క్వశ్చన్ అయిపోయింది కదా, అసలు శ్రమ ఏమైనా ఉందా? నెక్స్ట్ క్వశ్చన్ మనం వెళ్ళిపోదాం ఇప్పుడు. చూడండి, సి త్రీ అని ఇచ్చాడు, అయితే ఎల్ ఏమవుతుందని అడిగాడు. సి అనేది మనకి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో చూసుకుంటే సి అనేది థర్డ్ లెటర్ అవుతుంది నాన్న. మరి ఎల్ అనేది ఎన్నో లెటర్ అవుతుంది? సో ఈ లెటర్స్ కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా నేను చెప్పాను. ఎల్ అనేది ట్వెల్త్ లెటర్ అవుతుంది. ఎల్ అనేది ఎన్నో లెటర్ అవుతుందండి? ట్వెల్త్ లెటర్ అవుతుంది. చెక్ చేసుకోవాలండి, ఎల్ అనేది ట్వెల్త్ లెటర్ అవుతుంది అనమాట. ఓకేనా? సో చూడండి మరి ఇది ఎలా ఇచ్చాడు, నెంబర్ అండ్ మనకి ఆల్ఫాబెట్ ఎనాలజీ అంటాం. నెంబరు ఆల్ఫాబెట్ రెండు కలిపి ఇచ్చాడు అక్కడ. నెక్స్ట్ వన్ చూసుకుంటే థర్డ్ క్వశ్చన్ చూడండి, స్టార్ అనేదాన్ని ఏటీఆర్ఎస్గా రాశారు, అయితే ప్లాన్ ఏ విధంగా రాస్తావు? ఓకేనా? స్టార్ని ఎలా రాశారంటే ఏటీఆర్ఎస్. ఇప్పుడు నువ్వేం చేయవసరం లేదు, ప్లేసెస్ ఏ విధంగా తీసుకున్నాడో చూడు. ఎందుకంటే ఎస్టీఏఆర్ ఉన్నటువంటి ఈ ఫోర్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో అవే లెటర్స్ ఇక్కడ రాశాడు మనకి వర్డ్. ఓకేనా? ఏ అనేది థర్డ్ లెటర్ చూడండి, థర్డ్ లెటర్ ఏమో ఫస్ట్ లెటర్కి వెళ్ళింది, అంటే ఇక్కడ థర్డ్ లెటర్ ఎవరు? ఏ కదా, మరలా ఇది కూడా ఫస్ట్ లెటర్కి వచ్చేయాలి. నెక్స్ట్ ఏమైంది? టీ సెకండ్ లెటర్ సెకండ్ ప్లేస్లోనే ఉంది కాబట్టి సెకండ్ లెటర్ సెకండ్ ప్లేస్లోనే ఉంచేద్దాం, ఏఎల్. తర్వాత ఎవరు వచ్చారు? ఆరు. ఆర్ అంటే ఫోర్త్ లెటరు థర్డ్ ప్లేస్కి వెళ్ళింది, అంటే ఫోర్త్ లెటర్ ఎవరు? ఎన్. ఎన్ అనేది థర్డ్ ప్లేస్కి రావాలి. రిమైనింగ్ మిగిలిపోయింది ఎవరు? పి. సో ఏఎల్ఎన్పి అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు, అసలు ఏమైనా కష్టమైన క్వశ్చన్స్ ఇవి? ఈజీ క్వశ్చన్స్, ప్రాక్టీస్ చేస్తే అవే వస్తాయి. ఓకేనా? మరి ఇక్కడ చూడండి ఫోర్త్ క్వశ్చన్ చూసుకుంటే B D A is to seven, B D A అనేది సెవెన్ అంట, is as C A B is to అని చెప్పేసి అడిగాడు. సిఏబి ఏమవుతుంది? మరి మనకు తెలుసు బి అనేది సెకండ్ లెటరు, డి అనేది ఫోర్త్ లెటరు, ఏ అనేది ఫస్ట్ లెటర్. ఈ త్రీ కూడా యాడ్ చేస్తే సెవెన్ అవుతుంది, అంతేనా? అంటే వాటి యొక్క పొజిషన్ యొక్క నెంబర్స్ వేసేసి వాటిని యాడ్ చేసుకున్నాం. అలానే సిఏబి, సి అంటే థర్డ్ లెటరు, ఏ అంటే ఫస్ట్ లెటరు, బి అంటే సెకండ్ లెటరు. ఓకేనా? Three plus one four, four plus two six అవుతుంది. ఓకేనా? బి అనేది ఆన్సర్ అవుతుంది ఇక్కడ. ఈజీ క్వశ్చన్స్ అండి, లాట్ ఆఫ్ క్వశ్చన్స్ మనం డిస్కస్ చేసాం, అన్నీ వినండి వినండి క్వశ్చన్స్, ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా వినండి యాప్ ఓపెన్ చేసేసి. ఓకేనా? అవసరం అనుకుంటే కొన్ని డేస్ ఫ్రీగా ఇద్దాం, అప్పుడు వినండి, మీకు నచ్చితే కొందరు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, క్రికెట్.
క్రికెట్ దేనికోసము? క్రికెట్ is to bat ఇచ్చాడండి. అంటే క్రికెట్ అనే గేమ్లో వాడేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఎవరు సార్ అంటే బ్యాట్. మరి హాకీ, హాకీకి వాడేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏంటి? హాకీ అంటే అందరికీ తెలిసింది అది, ఓకేనా? హాకీకి వాడేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏంటి? ఫీల్డా? కాదు. స్టిక్. Yes, correct answer. హాకీకి వాడేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఎవరు? స్టిక్ అవుతుంది. ఎవరు అవుతారండి? స్టిక్ అనేది అవుతుంది. ఓకేనా? ప్లేయరు, బాల్ ఇవేవి కాదు, స్టిక్ అనేది అవుతుంది అనమాట. ఈ విధంగా మనం ఎనాలజీని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. మనం చెప్పుకోవడం కోసం సాగదీసుకుంటూ చెప్పాం కానీ మీరైతే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చూడగానే మీరే పోల్ చేస్తారు ఈ క్వశ్చన్స్ని. ఓకేనా? సో ఇక్కడ వరకు నోట్ చేసుకోండి.